నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీకృష్ణ స్వామి నీకు మనసు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీకృష్ణ స్వామి నీకు మనసు హారతి. పంచభూతములు వైదు ప్రమిదములు చేసినాను, పంచభూతములు వైదు ప్రమిదములు చేసినాను. మించిపోయే గుణములన్నీ వంచి వత్తి వేసినాను, మించిపోయే గుణములన్నీ వంచి వత్తి వేసినాను. తామసామన గుణము తీసి తరచి చమురు పోసినాను, తామసామన గుణము తీసి తరచి చమురు పోసినాను. అహంకారమనటి గుణము ఆక్షంతలు చేసినాను, అహంకారమనటి గుణము ఆక్షంతలు చేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీకృష్ణ స్వామి నీకు మనసు హారతి. కామక్రోధములు తీసి కైవత్తి వెలిగించినాను, కామక్రోధములు తీసి కైవత్తి వెలిగించినాను. దూషణామని గుణము తీసి ధూపనంబు వేసినాను, దూషణామన గుణము తీసి ధూపనంబు వేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీకృష్ణ స్వామి నీకు మనసు హారతి. మాయ ఆని తెరను విప్పి మల్లె పూదండేసినాను, మాయ ఆని తెరను విప్పి మల్లె పూదండేసినాను. దూషణామన గుణము తీసి దక్షిణముగా పెట్టినాను, దూషణామన గుణము తీసి దక్షిణముగా పెట్టినాను. అహంకారమనటి గుణము ఆక్షంతలు వేసినాను, అహంకారమనటి గుణము ఆక్షంతలు వేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీకృష్ణ స్వామి నీకు మనసు హారతి.